తెలంగాణ రాష్ట్ర గిరిజన సంఘం ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సంయుక్త సమావేశానికి వచ్చిన రెండు సంఘాల ప్రతినిధులకు, నాయకులకు స్వాగతం. అదేవిధంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ సమావేశం ఉద్దేశం మన తెలంగాణ రాష్ట్ర గిరిజన సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు రవీణ చెప్పారు వివరంగా. అదేవిధంగా ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు భీమానాయక్ అన్న కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇది పార్టీలకు అతీతంగా నడుస్తున్నటువంటి సంఘాలు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ప్రమాదాన్ని ఈ లంబాడి జాతిపైన, మన గిరిజనులపైన జరుగుతున్న ఏ ఒక్క అంశాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర గిరిజన సంఘం విడిచిపెట్టదనే విషయాన్ని స్పష్టంగా ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. మా కాంగ్రెస్ పార్టీ రావచ్చు, టీఆర్ఎస్ పార్టీ రావచ్చు, ఇతర పార్టీలు, కొత్త పార్టీలు రావచ్చు, పోవచ్చు. కానీ తెలంగాణ రాష్ట్ర గిరిజన సంఘం అనేది ఎల్లవేళలా లంబాడీల సమస్యలపైన, గిరిజనుల సమస్యలపైన ప్రశ్నిస్తూ వాళ్ళ హక్కుల కోసం కొట్లాడడానికి ముందుంటుందనేది తెలియజేస్తూ ఉన్నాం. ఇది పార్టీలకు అతీతమైన అతీతంగా ఏర్పాటు చేసుకున్నటువంటి గిరిజన సంఘం. దీంట్లో చాలామంది అధికార పార్టీ నాయకులు ఉన్నారు, ప్రతిపక్ష పార్టీ నాయకులు ఉన్నారు, అన్ని రకాల కలిసినటువంటి పార్టీల నాయకులు ఈ సంఘంలో ఉన్నారు. ఈ విషయం చెప్పడానికి ఉద్దేశం ఏంటంటే, చాలామంది ఈ సంఘంలో ఉన్న కొంతమంది అధికార పార్టీ నాయకులను బేస్ చేసుకొని సంఘాన్ని, ఆ నాయకుల్ని బదనాం చేస్తూ సమస్యను నీరుగార్చడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. అట్లాంటి వాళ్లకు అవకాశం ఇవ్వకుండా దీన్ని స్పష్టంగా ప్రజల్ని అర్థమయ్యే రీతిలో చెప్పడానికి ప్రయత్నం చేశాము. కానీ ఇప్పుడు చెప్పినటువంటి రవి అన్న కానీ భీమానాయక్ అన్న కానీ చెప్పిన విషయాలు రాజ్యాంగానికి విరుద్ధమైనది. చట్టాలు, అట్లాంటి చట్టాలను మనం తీసుకొస్తే లంబాడీలు ఎంత నష్టపోతున్నామో మనం చూస్తున్నాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏర్పాటు చేసిన చట్టాలను చిత్తశుద్ధితో ఈ ఉన్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేసి ఉంటే ఈరోజు ఏ గిరిజనుడు కూడా అప్పులలో ఉన్నారు, భూమి కోల్పోయారు అనే ప్రమాదం రాకపోయేది. అమలు చేయడానికి గత డెబ్బై సంవత్సరాల నుంచి పాలించిన పార్టీలను, నాయకులను చూస్తే గిరిజనులపై దాడులు, గుంజుకోవటాలు, గొడవలు, అనేక రకాలమైన అన్ని వైపుల నుంచి దాడులు చేసి అక్కడే వాళ్ళని పేదలుగానే ఉంచడంలో ప్రయత్నం చేశాయి తప్ప ఉన్న చట్టాలను ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం కానీ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కానీ, ఎస్టీ కార్పొరేషన్ లోన్ కానీ, ఈ అనేక విషయాలు ఏ దాంట్లో చూసుకున్నా, ఏ ప్రభుత్వం వచ్చినా పూర్తి స్థాయిలో మేము ఇది అమలు చేశాము అనే దాంట్లో లోపం ఉన్నది. అందుకనే టీఆర్జీఎస్ డిమాండ్ చేసేది ఏంటంటే, ఇవి మీరు చేయడం చేత కాకపోతే కొన్ని రోజుల తర్వాత ఇవి చేయడం వల్ల కాదు, కాలయాపన చేస్తామని చే ఈ విధంగానే ముందుకెళ్తే భవిష్యత్తులో అవి ఎవరు ఇంప్లిమెంట్ చేసే నాయకులు ఉన్నారో, ప్రభుత్వం ఉన్నదో వాటిని కూడా లంబాడీలు చేతులు తీసుకునే సమయం దగ్గర వచ్చిందనేది అందరికీ అర్థమవుతా ఉన్నది.
ఈ ఇలాంటి ప్రమాదం రాకుండానే వాళ్ళకున్న హక్కులను నెరవేరుస్తూ వాళ్ళ హక్కులను వాళ్ళకు ఇస్తూనే ప్రజలకు కావాల్సిన కనీస సౌకర్యాలు కల్పిస్తే రాజ్యాధికారం వైపు ఈ లంబాడీలు చూస్తలేరు. అవి కనుక రాని తక్షణంలో ఇవే వివక్ష, ఇవే ఇబ్బందులు గురి చేస్తే లంబాడీలు ఇప్పుడు భీమాన్న చెప్పారు, సుమారు యాభై అరవై కాన్సెన్సీలో లంబాడీల భిక్షతోటి ఈరోజు ఎమ్మెల్యేలు అయ్యారు. వాళ్ళు పెట్టిన భిక్షను మర్చిపోయినటువంటి ఏ ఎమ్మెల్యే కానీ దాన్ని తిరగబడే రోజులు కూడా దగ్గరలోనే ఉంటాయి. చైతన్యం అనేది ఈ రోజు కాలంలో సంవత్సరాల కొద్ది చేసే పోరాటాలు కావు. సోషల్ మీడియా ఉన్నది. చైతన్యం కావాలని మా లంబాడి సోదరులు, మా లంబాడి ప్రజలు అనుకుంటే వచ్చే ఎలక్షన్లోనే మార్పు రావచ్చు. అంత టెక్నాలజీ, అంత స్పీడు మన సోషల్ మీడియా ద్వారా మన గిరిజన జాతిలో ఉన్నది. అంటే మేము జాతిగా అనడంలో చాలామంది ఏమంటారు అంటే ఇతర కులాలకు ఏదో మేము తీసేసినట్టు, అంటే రెడ్డి వాళ్ళకు కానీ బీసీ కానీ ఇంకా ఇతర అంటే.